నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఎంత నష్టం, ఎంత కష్టం, జనం కడుపు నింపే అన్నదాతకు ఎందుకు ఈ దుస్థితి? వాన వచ్చినా, వరద వచ్చినా, కరువు వచ్చినా అన్నిటికీ రైతే బాధితుడు. ప్రకృతి పంటపైన ఎందుకు పగబడుతుంది? అయితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి, రెండింటికి దీనంగా నష్టపోయేది రైతే. అయితే ఈ అన్నదాతను ఆదుకునేది ఎవరు? ఈ కథనంలో చూస్తే ఊరటనివ్వని వర్షం, ఊపందుకొని సేద్యం. ప్రస్తుతం కురుస్తున్న వానలు ఊరట ఇవ్వడం లేదు. గత నెలల బాగా కురవడంతో రైతులు వరినారును నాటు వేశారు. తరువాత వరుణుడు ముఖం చాటువేశాడు. అలానే చూస్తే ఇక్కడ గండి పూడ్చివేత పనులు కూడా తోటపల్లి బ్యారేజ్ దగ్గర పనులు జరుగుతూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. అలాగే జూన్లో మురిపించి జూలైలో మరిపించినట్టుగా వరుణుడు కన్ను ఒక పక్క కాటు వేశాడనేది చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు ఊరట ఇవ్వడం లేదు. గత నెలల్లో బాగా వర్షాలు పడడంతో రైతులు వరి నాట్లను నాటువేశారు. తరువాత వరుణుడు మాత్రం ముఖం చాటేశాడు. అయితే ప్రస్తుతం వర్షాలు లేకపోవడంతో నారులకు నీరు పెట్టే బోరుబావులపైన రైతు వ్యవసాయ మోటార్లు, ఇంజన్లపై ఆధారపడుతూ ఉన్నారు. చెరువుల్లో ఎక్కడ కూడా నీరు లేవు. అంటే రైతుకి మాత్రం ఎప్పుడు కూడా నష్టపోయేది కేవలం ఒక వ్యవసాయం చేసే రైతు మాత్రమే. కానీ ప్రభుత్వాలు మాత్రం రైతు పండించే ఏవైతే మార్కెట్లో వెళ్ళేసరికి పూర్తి స్థాయిలో రైతు నిర్ధారించిన రేట్లకు మాత్రం ఎక్కడ కూడా తోవలేదు. కానీ కేవలం ఉత్తరాంధ్రలోనైతే మాత్రం ఎక్కువ వర్షాలపైనే ఆధారపడుతూ ఉంటారు. ఒక పక్క ప్రాజెక్టులు ఉన్నా దానిపై ఎక్కువ వాటర్ నిల్వ లేకపోవడంతో దానిని వచ్చే కూడా సేద్య పంటలు కూడా పూర్తిగా వినియోగంలోకి రావడం లేదు. అయితే ఇది పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఎటు చూసినా సరే రైతే నష్టపోతూ ఉన్నాడు. కానీ దీన్ని మాత్రం రైతు పండించే పంటను కూడా పూర్తి స్థాయిలో రైతు ఎప్పుడైతే తన యొక్క మార్కెట్లోన తన పండించే పంటను పూర్తి స్థాయిలో తనకు అనుకునే ధరకు ఎప్పుడైతే మద్దతు ధరకు అమ్ముకుంటాడో అప్పుడే న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలోనే కాదు, ఎక్కడ కూడా ఇప్పుడు నష్టపోయేది మాత్రం రైతే. ఈ నష్టాన్ని మాత్రం ఎవరు ఆదుకుంటారు ఈ రైతుని? చూస్తూనే ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.